Man of masses NTR basic గానే దేశముదురనే పేరుంది. స్టోరీ డిస్కషన్లో, ప్రాజెక్ట్ సెలెక్షన్లో ఇలా అన్నింట్లో చాలా జాగ్రత్తగా ఉంటాడు మ్యాన్ ఆఫ్ మాసెస్. కానీ ఈ విషయంలో మొహమాటానికి పోయి రెబల్ స్టార్ ఇబ్బందులు పడుతున్నాడు. ఆల్రెడీ ఇబ్బంది పడ్డాడు కూడా. అయితే ఎన్టీఆర్ చేయాల్సిన ఓ పాత్ర విషయంలో ప్రభాస్ ఇరుక్కున్నాడని కొత్తగా ప్రచారం జరుగుతోంది. ఫ్రెండ్స్కి భోజనం పెట్టి చంపేసే డార్లింగ్ మంచితనాన్ని చాలా మంది వాడేసుకునే ప్రయత్నం చేశారు. అలానే మంచు విష్ణు కూడా తన మూవీ కన్నప్పలో రెబల్ స్టార్ ని ఎంతగా వాడాలో అంతగా వాడేశాడు. అది కూడా రెమ్యూనరేషన్ లేకుండా. విచిత్రం ఏంటంటే అసలు ఈ పాత్రని చేయాల్సింది మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. కానీ తను మంచు విష్ణు ప్రాజెక్టు గురించి చెప్పినప్పుడే సున్నితంగా తిరస్కరించాడట. ప్రభాస్ ఇరుక్కున్నాడట. ఇలాంటి డిస్కషన్ ఇప్పుడు ఇండస్ట్రీలో పెరిగింది. ఇంతకీ ఎందుకిది ఎన్టీఆర్ తెలివైన నిర్ణయం? ఎందుకు ప్రభాస్ ఇరుక్కున్నాడని అంటున్నట్టు? Take a look.
Man of masses ఎన్టీఆర్కి మొహమాటం కాస్త ఎక్కువే. చెప్పాలనుకున్నది సూటిగా సుత్తి లేకుండా చెప్పే తత్వం కూడా ఉంది. అన్నింటికీ మించి స్టేజ్ మీద మైక్ పడితే మాటల వర్షం కురిపిస్తాడు. ఇంటర్వ్యూల్లో సెటైర్లు విసిరేస్తాడు. ఇవన్నీ ఒక ఎత్తైతే తనెప్పుడూ కూడా సినిమాల సెలక్షన్ విషయంలో, ప్రాజెక్టులు ఒప్పుకోవడంలో మొహమాట పడ్డు. ఆ విషయంలో క్రిస్టల్ క్లియర్గా ఉంటాడు. అందుకే ఓ పెను ప్రమాదం నుంచి తప్పించుకున్నాడనే జోకులు పేలుతున్నాయి. మంచు విష్ణు మూవీ కన్నప్ప కోసం తన్ని కూడా ఫిల్మ్ టీం సంప్రదించిందట. అందులో నిజానికి రెబెల్ స్టార్ ప్రభాస్ చేసిన పాత్ర కోసమే తన్ని ముందు సంప్రదించారట. కానీ వార్ 2, డ్రాగన్ కమిట్మెంట్స్ వల్ల టైం కేటాయించలేనని తేల్చేశాట తారక్. కేవలం 3 రోజుల డేట్లు ఇస్తే చాలని కనీసం 4-5 సార్లు మంచు విష్ణు తన చుట్టూ తిరిగాడనే ప్రచారం జరిగింది. కానీ మంచు విష్ణు సినిమాలో మెరిస్తే ఆ హీరో పరిస్థితి జాలి పడేలా మారిపోతుందనే అభిప్రాయం ఉంది. అలానే కాదు కానీ గెస్ట్ రోల్ వేయాల్సి వచ్చినా అన్నీ చూసుకునే అడుగు ముందుకేస్తాడు తారక్. ఆ విషయంలో డార్లింగ్ ప్రభాస్ కాస్త మొహమాటానికి పోయినట్టున్నాడు. అందుకే మంచు ఫ్యామిలీ ఆఫర్ చేస్తే కన్నప్పలో కాసేపే కనిపించే పాత్ర వేశాడు. ఇప్పుడు టీజర్ వచ్చింది. జోకుల మీద జోకులు పేలడానికి టీజరే కారణమైంది. ఇది 200 కోట్ల బడ్జెట్ మూవీనా? ఎందుకు అసలు ప్రభాస్ ఈ పాత్ర వేశాడు? టీజర్ మొత్తంలో ఏదైనా బాగుంది అంటే అది రెబల్ స్టార్ ప్రభాస్ విజువల్స్ మాత్రమే. అయినా కూడా ఎందుకు ప్రభాస్ ఈ ప్రాజెక్ట్ చేశాడు అనే ప్రశ్నలు తన ఫ్యాన్స్ నుంచే వినిపిస్తున్నాయి. రెబల్ స్టార్ ఇమేజ్ని మంచు విష్ణు ఫ్రీగా వాడేసుకుంటున్నాడనే కామెంట్స్ కూడా పెరిగాయి. అసలు కన్నప్పలో హీరో ఎవరనే సెటైర్లు కూడా పేలుతున్నాయి. మోహన్ లాల్, అక్షయ్ కుమార్, ప్రభాస్ ఇలా సౌత్ నార్త్ అంతా బడా స్టార్లతో గెస్ట్ రోల్స్ వేయించి తన కన్నప్పను ప్రమోట్ చేసుకుంటున్నాడు. కానీ టీజర్ చూస్తే చాలా మంది సినిమా మీద జాలి పడేలా ఉందంటున్నారు. ఇలాంటి మూవీలో ఫ్రెండ్షిప్ కోసం మొహమాటం వల్ల ప్రభాస్ బుక్ అయితే ఎన్టీఆర్ మాత్రం చాలా తెలివిగా ఎస్కేప్ అయ్యాడనే కామెంట్స్ షురూ అయ్యాయి. అంతటికీ షాక్ ఇచ్చిన కన్నప్ప టీజరే దీనికి కారణం.